రథసప్తమి పూజలో భాగంగా సూర్యభగవానుడికి పెట్టే ప్రసాదాన్ని ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపించి చెప్పబోతున్నానండి. ఈరోజు నేను సూర్యనారాయణ స్వామివారికి బెల్లం పాల పాయసం నైవేద్యం విషయం మీద క్లియర్గా చెప్పబోతున్నాను. ఇక్కడ నేను మీకు చూపించే నైవేద్యాన్ని రథసప్తమి రోజున అనేది పెడతారు. అలానే మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో కూడా పెడతారండి. మీరు మామూలుగా పరమాణమే కదా అని చెప్పేసి అనుకోకండి. పరమాణం చేసేటప్పుడు కొందరికి కొన్ని ప్రాబ్లమ్స్ అంటే పాలు విరిగిపోవడం ఇలాంటి కొన్ని వాటికి సంబంధించిన టిప్స్ని కూడా చెప్పబోతున్నాను. దాంతోపాటుగానే రథసప్తమి రోజున పాలును ఏ ముహూర్తంలో పొంగించాలన్న విషయాన్ని కూడా చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి, మీకు చక్కగా అర్థమవుతుంది. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్దాము. ఇది మామూలుగా చేసుకునే బెల్లం పరిమాణం లానే ఉంటుంది, కానీ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి. ముందైతే ఎలా చేసుకోవాలంటే మామూలుగా పద్ధతి ఏంటంటే రథసప్తమి రోజున ఆరు బయట సూర్యకిరణాలు పడుతుండగా ఆవు పేడ పిడకల మీద చేయాలని చెప్తారు. అయితే నేనైతే స్టవ్ మీదే చేస్తానండి. ఎందుకంటే పిడకల మీద చేయడానికి అపార్ట్మెంట్స్లో అంత అసౌకర్యంగా ఉంటుంది కదా. కానీ కొంతమంది అనుకోండి అపార్ట్మెంట్స్లో కూడా చేస్తారు. ఫ్లోర్ మీద చక్కగా ఇసుక వేసి ముగ్గు పెట్టి అదంతా కూడా పరమాణం చేస్తారు ఆవు పిడకలు పెట్టి. కానీ నేనైతే స్టవ్ మీదే చేస్తానండి. మాకు కిటికీలో నుంచి సూర్యభగవానుడి కిరణాలు అనేటివి పడే అవకాశం ఉండదు స్టవ్ మీద. అన్నీ కరెక్ట్గా కావాలంటే అన్ని చోట్ల అవ్వకపోవచ్చు కదండి. మన వీలుని బట్టి మనకున్న దాంట్లోనే పూజ అనేది మానేయకుండా మనం చేసుకోవాలి. ఉండే కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకొని చక్కగా స్టవ్కి అంతా కూడా పసుపు కుంకాలు పెట్టుకుని, ఇక ఎందుకంటే అగ్నిదేవుడు ఉన్నాడు కాబట్టి స్టవ్ దగ్గరే చక్కగా మనం పసుపు కుంకాలు అనేది పెట్టుకున్న తర్వాతనే పాలు అనేది పొంగించుకోవాలి. అయితే ఈ రథసప్తమి రోజున పాలు పొంగించే సమయం ఎప్పుడంటే ఉదయం 5:50 నుంచి ఉదయం 6:38 ఈ సమయంలో పాలు పొంగించుకొని సూర్యభగవానుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ విధంగా మీరు ఏం చేస్తారంటే ఆ సమయంలో ఇదంతా కూడా చేసుకోవాలి కాబట్టి మీరు పరమాణం చేసుకోవడానికని ఒక ఇత్తడి గిన్నె తీసుకోండి. అది ఎంత సైజులో తీసుకుంటారో అది మీ యొక్క చాయిస్ అండి. అంత సైజులో తీసుకోండి, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పర్వాలేదండి. కానీ కొత్తది తీసుకుంటే మంచిదని చెప్తారు. లేకపోయినా పర్వాలేదండి, మీ దగ్గర ఉన్న ఇత్తడి గిన్నె వాడుకోవచ్చు. దానిని చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇత్తడి గిన్నె లేకపోతే మామూలుగా స్టీల్ గిన్నెలోనైనా సరే చేసుకోవచ్చు. కానీ ఇత్తడి గిన్నెలో చేస్తే శ్రేష్టమని చెప్తారు. ప్రసాదం చేయడానికి ఇత్తడి గిన్నెనే వాడాలి. ఆ గిన్నెకంతా కూడా చక్కగా చుట్టూతో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఇక్కడ మనం ఇత్తడి గిన్నెని ఉపయోగించాలని అనుకున్నాం కదండి, కాబట్టి మనం తోమేటప్పుడు మనం చింతపండు కానీ నిమ్మరసం కానీ లేదంటే వెనిగర్ని కానీ వాడతాం క్లీన్ చేసుకోవడానికి. కొన్నిసార్లు ఆ పులుపు అనేది సరిగ్గా క్లియర్ అవ్వదు. మనం సరిగ్గా శుభ్రపరిచినప్పుడు పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకటికి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి బాగా ఎండబెట్టుకున్న తర్వాత నీట్గా పెట్టుకొని ఆ తర్వాత ఉడికించండి. అందువల్ల పాలు అనేటివి విరగవండి. ఈ విషయం మీకు ముందే చెప్తున్నాను. ఆ విధంగా పాలు పోసుకొని ప్రసాదం చేయాలి. ఆవు పాలు దొరకని పక్షంలో మనకు దొరికిన పాలనే ఉపయోగించుకోవచ్చండి. అయితే వాటర్ కూడా కొద్దిగా కూడా వేయకుండా రైస్ని చక్కగా ఉడికించుకోవచ్చు మనం. ఉడుకుతుందని మీకు డౌట్ అనేది పెట్టుకోని అవసరం లేదండి. ఖచ్చితంగా చాలా చక్కగా ఉడుకుతుంది. అంటే మామూలుగా నీళ్ళు వేసి చేసిన పరమాన్నం కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాంటి పరమాన్నం. మనం బెల్లం పరమాన్నం ఉడికించుకోవడానికి కొత్త బియ్యాన్ని తీసుకోవాలి. కొత్త బియ్యం యూజ్ చేస్తారండి. కొత్త బియ్యం దొరకని పక్షంలో మామూలు బియ్యం అయినా సరే తీసుకోవచ్చు. అయితే ఇక్కడ తీసుకున్న బియ్యంలో పురుగులు అలాంటివి ఏమీ లేకుండా నీట్గా చేసుకున్న మంచి బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ పరమాన్నానికైతే మామూలుగా అయితే బియ్యాన్ని కడిగి ప్రసాదం చేయరనమాట. కొద్దిగా బియ్యంలో నెయ్యి వేసి తడుపుకుంటూ శుద్ధి చేసి పరమాన్నం చేసుకుంటారు. అంటే ఇక్కడైతే నేను మామూలుగా అలా చేయటం లేదండి, నీళ్ళతో కడిగి నేను చేస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మన ఇంటికి వచ్చే బియ్యం వచ్చే మధ్యలో ఎన్నో ప్రాసెస్ అయ్యి కానీ రావు మన ఇంటికి. ఒకనాటి కాలం అనుకోండి స్వచ్ఛతగా ఉంటుంది, ఇప్పుడుండే స్వచ్ఛతకి చాలా డిఫరెంట్ ఉంది కదండి. అందుకే నేను కడిగి రథసప్తమి పూజలో బెల్లం పరమాణాన్ని చేసుకుంటాను. నేనైతే ఇలానే చేసుకుంటానండి. ఇలానే మీరు చేయాలని మాత్రం నేను చెప్పటం లేదు. ప్రస్తుత కాలాన్ని బట్టి చేసుకుంటే మంచిదని చెప్తాను. మామూలుగా ఎక్కడైతే మనం కడగం కాబట్టి కొద్దిగా ఆవు నెయ్యి అనేది తీసుకొని ఆవు నెయ్యి ప్రతి గింజకు బాగా పట్టేలా కలిపి ఆ బియ్యం శుద్ధి అయినట్టుగా మనం అర్థం చేసుకొని పరమాణం అనేది చేసుకుంటాం మామూలుగా. కానీ మీరు ఎలా చేసుకుంటారో అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మీరు క్లీన్ చేసి శుభ్రం చేస్తారా లేదంటే కాస్త నెయ్యి వేసి క్లీన్ చేసినట్టుగా మీరు అర్థం చేసుకొని చేస్తారా అన్నది మీ యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే అచ్చంగా బియ్యం చక్కగా ఉడకడానికి పాలు అనేటివి ఎక్కువగా పడతాయన్నమాట. ఇక్కడ పాలు ఎంత చక్కగా పొంగుతున్నాయి చూడండి, చాలా బాగా పొంగుతున్నాయి కదండి. అయితే పాలు ఒక్కసారి పొంగించాలా లేదంటే రెండుసార్లు పొంగించాలా అన్నది అయితే నాకు అయితే సరిగ్గా తెలియదు. కానీ నేనైతే రెండుసార్లు పొంగిస్తానండి. పాలు పొంగుతున్నప్పుడు స్టవ్ పాడైపోతుందని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా పాలు పొంగి పైకి పడాలన్నమాట. ఒకసారి పాలు పొంగినప్పుడు బయటపడినప్పుడు మంట తగ్గించుకుంటే పాలు లోపలికి వెళ్ళిపోతాయి. మళ్ళీ కాస్త మంట పెంచారనుకోండి రెండోసారి కూడా మళ్ళీ పాలు పొంగుతాయన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నీటితో తడిపి పెట్టుకున్న బియ్యాన్ని ఒక 3 పిడికలు వేసి చేసుకోవాలి. కొంతమంది 5 పిడికలు వేస్తారు, కొంతమంది ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అన్ని పిడికలు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇక అలానే కలపడానికని ఇక్కడ గరిటె కన్నా చెరుకు ముక్కనే ఉపయోగిస్తారు. చెరక ముక్కతో కలుపుతున్నప్పుడు ఆ వేడి చెరక ముక్కకు తగిలి పరమాన్నంలోకి చెరక రసం అనేది దిగుతుందన్నమాట.
ఇక చూసుకోండి, చాలా రుచిగా ఉంటుంది ఆ విధంగా చేస్తే. కాకపోతే ఆ కొన్న చెరక ముక్కకి బాగా మట్టి పట్టి ఉంటుంది కాబట్టి అది చూసుకొని ఒకసారి మీరు బాగా క్లీన్ చేసుకొని వాడుకోండి. చెరక ముక్కని సగానికి కట్ చేసి దాంతో కలుపుకుంటున్నాం అనమాట. రథసప్తమి పూజలు చేసే పరమాన్నానికి గరిటెకి బదులుగా పాలు పొంగి స్టవ్ మీద పడితే స్టవ్ ఎలా తుడుచుకోవాలా అని మాత్రం అనుకోకండి. పాలు పొంగితే చాలా మంచిదని చెప్తారండి. సాధారణంగా ఎప్పుడైనా పొరపాటున పాలు పొంగితే అయ్యో పాలు పొంగాయే అని మాత్రం బాధపడకూడదండి. రథసప్తమికి చేసే ప్రసాదంలో నీళ్లు కలపకుండానే చేయాలి. మీ కళ్ళ మీద నేను పాలు పోసి ఉడికించడాన్ని చూశారు కదండి. ఎప్పుడు నేను ఈ విధంగానే చేసుకుంటానండి. చాలా చక్కగా ఉడుకుతుంది, కాకపోతే కాస్త టైం అనేది పడుతుంది. ఇక చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి నేను చెక్ చేస్తానండి. ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం అనేది వేసుకోవాలి. అలానే యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. మీరు ప్రీవియస్ వీడియో చూస్తే కనుక చిక్కుడుకాయల రథం ఏ విధంగా చేయాలి, అలానే రథం ముగ్గు ఇవన్నీ కూడా నేను వీడియోస్ని అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. అయితే ఇక్కడ ఒక మాట అండి, వేడి పాలలో బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కదా అని మీరు అనుకోవచ్చు. ముందు మనం బెల్లం క్వాలిటీ చూసుకోవాలి. కొన్ని ఉప్పు కలిపిన బెల్లం కూడా ఉంటుంది. అలాంటి బెల్లాన్ని మనం వేసామనుకోండి ఖచ్చితంగా విరిగిపోతుంది. పాలు ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి. అలానే గిన్నెను కూడా చాలా చక్కగా నీట్గా క్లీన్ చేసి ఉంచుకోవాలి. కేవలం మంచి క్వాలిటీ ఉన్న బెల్లాన్ని, అంటే ఇసుక అలాంటిది ఏదీ లేకుండా మంచి క్వాలిటీగా ఉన్న బెల్లాన్ని వాడుకోవాలి. మీరు దేవుడికి వినియోగించే బెల్లాన్ని టెస్ట్ చేయకుండా సేమ్ క్వాలిటీ ఉన్న బెల్లం తీసుకోండి. ముందుగానే మీరు యూజ్ చేసినా పర్వాలేదు, తప్పేం లేదు. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే మీరు తీసుకోండి. అప్పుడు ఆ బెల్లాన్ని వేశారనుకోండి, పాలు అనేటివి విరగవు. మనం కదుపుతున్నప్పుడే ఆ అంచులమ్మట ఆ పాలు అదంతా కూడా పట్టు ఉంటుంది కదండి, పలుచగా ఉంటుంది కదా పాల మీగడ. అది తీసివేస్తే కనుక ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. అది కూడా తీసి దానిలో వేసేయండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇక క్లీనింగ్ కూడా పెద్దగా ఇబ్బంది అనేది ఉండదు. కొందరికి డౌట్ కూడా వస్తుంది, నిత్య పూజ చేసిన తర్వాత సూర్యభగవానుడికి చేయాలా పూజ, లేదంటే సూర్యభగవానుడికి పూజ చేసిన తర్వాత నిత్య పూజ చేయాలని మీకు అనిపించవచ్చు. మనం ఎప్పుడైనా సరే నిత్య పూజ చేసుకున్న తర్వాతనే రథసప్తమి పూజ చేసుకోవాలి. ముందు దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాతనే చేసుకోవాలండి. అలా బెల్లం వేసిన తర్వాత చక్కగా పరమాణం అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసేసుకొని మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. అదేంటంటే అంటారేమో, స్టవ్ మీద పాలు అదంతా కూడా పడి ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేసుకోవాలి. కొందరు ఏంటంటే టైం లేదు కదా అని కుక్కర్లో అన్నం పెట్టేసి అలా వండేస్తారు స్టవ్ మీద. అక్కడ పడున్న పాలు అనేటివి మాడిపోతాయి. అలా పాలు అనేటివి మాడకూడదండి. దేనికంటే సూర్యభగవానుడికి నివేదించినప్పుడు ఆ పొంగిన పాలను అలా మాడేలా మనం చేయకూడదు. అక్కడ మీరు కాస్త నీటి చుక్కలు వేసేసారనుకోండి, బాగా నానిపోతుంది. నానిపోయిన తర్వాత శుభ్రంగా నీట్గా మీరు క్లీన్ చేసేసుకున్నారనుకోండి, నీట్గా అయిపోతుంది. ఇక ఆ తర్వాత మీరు చక్కగా వంట వండుకోవచ్చు.
మనం వండేసిన తర్వాత ఇత్తడి గిన్నెలో పరమాన్నాన్ని అలానే, అంటే ఇక్కడ లోపల కళాయి వేయించారనుకోండి, ఆ గిన్నెలోనే మీరు ఉంచేసుకోవచ్చు పరమాన్నాన్ని. కళాయి లేకుండా పరమాన్నాన్ని మీరు చేశారనుకోండి, అలా ఉంచకండి. పూజ అయిపోయిన వెంటనే ఇత్తడి గిన్నెలోంచి తీసేసి స్టీల్ గిన్నెలోకి షిఫ్ట్ చేసేయండి. లేదంటే ఏ ప్రసాదమైనా సరేనండి కిలో వాసన అనేది వస్తుంది కాబట్టి పాడైపోతుంది. అందుకని తీసి షిఫ్ట్ చేసేయండి. తర్వాత వండిన ఈ పరమాన్నాన్ని మీరు చక్కగా చిక్కుడు ఆకుల్లో పెట్టి స్వామివారికి నివేదించి పూజించుకోండి. ఇదండి రథసప్తమి రోజున అలానే మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో సూర్యభగవానుడికి నివేదించే పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలనేది అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.